చనిపోయింది అనుకున్న ముకుందను తీసుకొచ్చి అన్ని నిజాలు బయటపెట్టిన ఏసీపీ రోషిణి, షాక్లో ఆదర్శ్. ఇందుకు ఏం జరిగింది? అసలు చనిపోయిందనుకున్న ముకుందను రోషిణి తీసుకురావడం ఏంటి? మరి ఆదర్శ్ షాక్ అవడం ఏంటి? అసలు ముకుంద చనిపోయింది అని చెప్పి ఎలా నిర్ధారించుకున్నారు? మరి ముకుంద అలా ఎందుకు నాటకమాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుంద చనిపోయింది అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా నిర్ధారించేసుకుంటారు. ఎందుకంటే 30 ఏళ్ల యువతి ముఖం మొత్తం కూడా ఛిద్రమైపోయింది అని చెప్పేసేసి ఇక టీవీలో చెప్పేసరికి ఇట్నుంచి రేవతి చాలా కంగారు పడిపోతుంది. అలా కంగారు పడుతూ అది ముకుందే, ఖచ్చితంగా ముకుందే, అసలు ఇలాంటి పని ఎందుకు చేసింది, అసలు ఇలా ఎందుకు ఆలోచించింది అని చెప్పి అనుకుంటూ ఏడుస్తూనే ఉంటుంది. అత్తయ్య మీరు కంగారు పడకండి, అలా ముకుంద చేయటానికి తనేమి అంత పిచ్చిది కాదు, ఇంకా చెప్పాలి అంటే అంత పిరికిది అంతకంటే కాదు అని అంటూ ఉంటుంది ఇక కృష్ణ. ఇట్నుంచి మురారి కూడా అమ్మా ముకుంద అలాంటి పని చేయదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక చూసి చూసి ఆదర్శేమో ఇప్పుడు ఒప్పుకుంటావా, నా భార్య చనిపోవడానికి నువ్వే కారణమని చెప్పి ఒప్పుకుంటావా అంటూ ఉంటే, చూడు ఆదర్శ్, ఏం జరిగిందనేది తెలియకుండా, అసలు అక్కడ చనిపోయింది ముకుందో కాదో తెలియకుండా నువ్వు అంతలా మాట్లాడడం కరెక్ట్ కాదు, కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది అంటుంది. ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను మాట్లాడాలా, నువ్వు మాట్లాడాలా? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా అని అంటూ ఉంటాడు ఆదర్శ్ అయితే. ఇక అలా అంటూ ఉంటే నాకు తెలుస్తుంది, నేను తప్పు మాట్లాడట్లేదు, ముకుంద చనిపోలేదని నేను ప్రూవ్ చేస్తాను అంటుంది. చాలు, ఇప్పటి వరకు చేసినవి చాలు, నేనున్నాను, నేను చేస్తాను, నాకే గొప్పగా పేరు రావాలి, ముకుంద ఎప్పటికీ కూడా నలుగురిలో పేరు తెచ్చుకోకూడదు, ముకుంద ఎప్పుడూ చెడ్డదిగానే ఉండాలి అని చెప్పి ఆలోచించి నువ్వే నువ్వే ఇదంతా చేశావు, నువ్వే కావాలని ఇదంతా చేశావు అని చెప్పని అంటే, ఏంటి పేరు కోసమా? పేరు ప్రఖ్యాతల కోసం నేను ఇలా చేశానా? అసలు ఎందుకు ఆదర్శ్ ఇలా ఆలోచిస్తున్నావు? ఒక మిలిటరీ ఆఫీసర్గా నువ్వు ఆలోచిస్తున్నావా అసలు అని చెప్పని అంటుంది కృష్ణ. నాకు ఎలా ఆలోచించాలో తెలుసు, నేను మిలిటరీ ఆఫీసర్గా ఆలోచించాలో లేకపోతే ముకుందకి భర్తగా ఆలోచించాలో నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు అని అంటూ ఉంటాడు. ఇక అలా అన్న తర్వాత కృష్ణ వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కృష్ణ కమిషనర్ని కలుస్తుంది. మురారి కూడా వెనకే వెళ్తాడు. కమిషనర్తో విషయం మొత్తం చెప్పేసరికి, చూడమ్మా, నువ్వు చెప్పినట్టుగా నిజంగానే ఆ శవం ముకుందదో కాదో నేను తేలుస్తాను, బట్ మనకి డిఎన్ఏ అవి కావాలి కదా అంటే వాళ్ళ నాన్నగారు ఉన్నారు అని చెప్పని అంటే, సరే అయితే వాళ్ళ నాన్నగారిని తీసుకొస్తే మనం డిఎన్ఏ టెస్ట్ చేసుకుందాం అని అంటాడు కమిషనర్. ఇక శ్రీనివాస్ కోసం ఫోన్ చేస్తే శ్రీనివాస్ దొరకడు, దేవ్ కోసం ట్రై చేస్తే దేవ్ దొరకడు. ఏంటి అసలు ఇదంతా, ఎందుకు ఇంత మిస్టరీగా ఉంది, అసలు నిజంగా చనిపోయింది ముకుందా కాదా అని ఆలోచిస్తూ ఉండగా కమిషనర్ మీకు హెల్ప్ చేయడం కోసం నేను ఒకరి పేరు చెప్తాను, అసలు ఆవిడ ఈ కేసెస్ టేకప్ చేయడానికి ఒప్పుకోకపోవచ్చు, అది మాత్రం నేను కన్ఫామ్గా చెప్తా. కానీ ఆవిడ కనుక ఒప్పుకుంటే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అంటాడు ఇక కమిషనర్. ఎందుకంటే ఇదివరకు మోనిత అనే కేసులో ఈవిడే చాలా చక్కగా పనిచేసి ఆ మోనిత చనిపోలేదు, బ్రతికే ఉంది అని చెప్పి నిరూపించింది అని అనగానే, అవునా నిజమా సార్ అంటే, అవును, దీప జీవితాన్ని నిలబెట్టింది ఈవిడే, సో ఆవిడైతే ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తుంది అని చెప్పి కమిషనర్ ఏసీపీ రోషిని దగ్గరికి పంపిస్తాడు. ఇక అలా పంపించేసరికి కృష్ణ ఏసీపీ రోషిణిని కలుస్తుంది. అలా ఏసీపీ రోషిణిని కలిసినటువంటి కృష్ణను ఏసీపీ రోషిణి వెంటనే విషయం మొత్తం తెలుసుకుని, ఓ అప్పట్లో మోనిత కూడా ఇలాగే ఎగిరింది, సో మోనిత కేసుని సాల్వ్ చేయడానికి దీప నాకు చాలా సహకరించింది, నువ్వు కూడా అలా సహకరిస్తాను అంటే ఖచ్చితంగా ఈ ముకుంద కేసుని కూడా డీల్ చేస్తాను అంటుంది. సరే అంటుంది ఇక ఇటు నుంచి కృష్ణ. ఇక అన్న వెంటనే ఎప్పుడెప్పుడు ఏసీపీ రోషిని ఎలాంటి సహకారం కావాలన్నా కృష్ణ అందిస్తూ వస్తుంది. అలా మొత్తానికి అసలు ఇక్కడ ముకుంద కనిపించకుండా వెళ్ళిపోయిన రోజు నుంచి ఏమేం జరిగింది ఏంటి అని చెప్పి రోషిని చాలా క్షుణ్ణంగా పరిశీలించడం మొదలు పెడుతుంది. ముకుంద ఎక్కడెక్కడ ఉండే అవకాశాలున్నాయి, ఎవరెవరితో ఎక్కువగా కాంటాక్ట్లో ఉంది, ఇవన్నీ కూడా చూసి మొత్తానికి ముకుంద దేవ్ దగ్గర ఉంది అని చెప్పేసి కనిపెట్టేస్తుంది రోషిని. అలా కనిపెట్టిన రోషిని ఇక దేవ్ నంబర్ని ట్రేస్ చేయడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ముకుంద లాస్ట్లీ దేవ్తోనే మాట్లాడుతుంది. అలా మాట్లాడిన మాటల్లో నేను నీ దగ్గరికి వస్తున్నాను, ఇక్కడ నాకు లాంటి శవాన్ని అరేంజ్ చేయి, అప్పట్లో మురారి విషయంలో ఎలా చేశామో అలాగే చేయి అని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేసి ఫోన్ని కాస్త పక్కన పడేస్తుంది. అలా మొత్తానికి ఫోన్ కాల్ ట్రాపింగ్లో దొరికిపోతుంది ముకుంద. ఇక అక్కడి నుంచి దేవ్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఏసీపీ రోషిని చాలా ప్రయత్నాలు చేస్తుంది. మొత్తానికి చివరాఖరికి సక్సీడ్ అవుతుంది. ఆ క్రమంలో మురారి ఏసీపీ రోషినికి చాలా హెల్ప్ చేస్తాడు. ఇక ఇద్దరు కలిసి మొత్తానికి దేవ్ ఎక్కడున్నాడో కనిపెడతారు. ఇక దేవ్ ఇంకా ముకుంద ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో ఉంటారు. ఇక అదే ఇంట్లో శ్రీనివాస్ని కూడా బంధించేసి ఉంచుతారు. ఖచ్చితంగా దొరికిన శవానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తారని, ఆ డిఎన్ఏకి సంబంధించిన శాంపిల్స్ ఎవరి దగ్గర నుంచి దొరకకూడదని, అది ముకుంద శవమే అని చెప్పి ఇంట్లో కృష్ణని ఆదర్శ్ టార్చర్ చేయాలని ఇలా అన్ని రకాలుగా ప్లాన్ చేసుకుంటారు. ఇక అలా ముగ్గురు కూడా అక్కడే ఉండేసరికి ఏసీపీ రోషిని ఒక నార్మల్ అమ్మాయిలాగా అక్కడికి వెళ్తుంది. ఈ ఇల్లు మేము కొనుక్కుంటున్నాం, మీరు ఒకవేళ ఖాళీ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి మాట్లాడేసరికి, అవునా మా ఓనర్స్ మాకు చెప్పలేదండి అంటే, మీ ఓనర్ మీకు తర్వాత కాల్ చేస్తాను అన్నారులేండి అని చెప్పి చెప్తుంది. ఇక అలా మొత్తం ఇల్లంతా చూసుకోవాలి అంటే ఒక్క గది మాత్రం వీళ్ళు చూపించరు. సరే అసలు ఈ గది ఎందుకు చూపించట్లేదు అంటే, అది ఆ గది అంటే ఓనర్ గారు తాళాలు వేశారు, సో అందుకోసమని ఆ గది మేము తెరవలేము అంటే, ఓ ఇదేనా తాళాలు కూడా ఇచ్చి పంపించారు అంటే, అదేంటి మనం వేసిన తాళాలు తన దగ్గర ఉన్నాయి అంటుంది అని అంటూ ఇక దేవ్ ఇంకా ముకుంద ఇద్దరు ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు తాళాలు తీసే అతన్ని పిలుస్తుంది ఇక ఏసీపీ రోషిని. అతను లోపలికి వచ్చి తాళం తీస్తాడు. ఇదంతా పక్కా ప్లాన్తో వచ్చినట్టున్నారు, వీళ్ళు కొంపతీసి పోలీసులు కాదు కదా అనుకుంటూ ఉంటాడు దేవ్. ఈలోపే తాళం ఓపెన్ చేసేసరికి ఎదురుగా శ్రీనివాస్ని చూసి, ఇదేంటి ఈయన్ని బంధించుంచారు, అసలు ఈయనెవరు అంటే ఆయన మా నాన్నగారు, కొంచెం పిచ్చి అందుకోసమే అలా కట్టేశాం అని చెప్పి చెప్తారు. ఓ అలాగా అని, ఓకే నువ్వు వెళ్ళి వాళ్ళని రమ్మని చెప్పు అంటుంది. ఆ తాళాలు తీసి అతను బయటకు వెళ్ళిపోయి బయట ఉన్న కానిస్టేబుల్స్కి లోపలికి రమ్మని చెప్తాడు. వాళ్ళంతా బయటకు వెళ్ళి లోపలికి అతను చెప్పడంతో వాళ్ళంతా లోపలికి వచ్చి డోర్స్ క్లోజ్ చేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది Mukunda. You all are under arrest అని చెప్పి అంటుంది. షాక్ అలా నుంచుని చూస్తాడు దేవ్. ఇక అంతే, ముగ్గురిని చుట్టబెట్టి తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టి కృష్ణకి మురారికి కబురు చేస్తుంది. మురారి, కృష్ణ, ఇంకా ఇటు నుంచి ఆదర్శ్, ఇంకా రేవతి అందరూ కూడా స్టేషన్కి వచ్చేసరికి స్టేషన్లో ముకుందని నుంచోపెట్టి ఉంచుతుంది ఏసీపీ రోషిని. ఒక్కసారిగా అలా షాక్ అయిపోతుంది ముకుంద. అయితే ఏంటి ముకుంద ఇది, నువ్వు బ్రతికుండి చచ్చిపోయినట్టు ఎందుకు చూపించావు అని అంటాడు ఆదర్శ్. అంటే ఆదర్శ్ అది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వన్న మాటలు వెనక్కి తీసుకుంటావేరా, నీకు ముకుంద గురించి తెలీదురా, నాకు తెలుసు ముకుంద గురించి. ఎందుకంటే ఎంత కన్నింగా ఆలోచించి ఈ 2 సంవత్సరాలు మమ్మల్ని ఎంతలా టార్చర్ పెట్టిందో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి అంటాడు మురారి. ఇక అలా మాట్లాడేసరికి ఒక్కసారిగా ఆదర్శ ఆలోచనలో పడతాడు. కృష్ణ నా మంచి కోసం ఆలోచిస్తే ముకుంద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ప్రశాంతత లేకుండా చేయాలని, ఎవరిని ప్రశాంతంగా బ్రతకనివ్వకూడదని చెప్పి అనుకుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఏసీపీ రోష్ని ఇక ఆదర్శ్ని పిలిచి, ఈ ఇన్వెస్టిగేషన్లో నాకు మరో విషయం తెలిసింది మిస్టర్ ఆదర్శ్, కానీ ఇది మురారి వాళ్ళకు తెలిస్తే బాధపడతారు. మురారికి యాక్సిడెంట్ చేయించింది ముకుందే, ప్లాస్టిక్ సర్జరీ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోదామని చెప్పి ప్లాన్ చేసింది ముకుందే అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదర్శ్. మరి ఇప్పుడు నిజం తెలుసుకున్న ఆదర్శ్ ఏం చేయబోతున్నాడు? ఏసీపీ రోష్ని రాకతో బయటపడ్డ ముకుంద అసలు స్వరూపాన్ని ఇప్పుడు ఆదర్శ్ ఎలా రిసీవ్ చేసుకోబోతున్నాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.